భారతదేశ మొదటి కార్మిక శాఖ మంత్రి, భారతదేశం మొదటి మాజీ ఉప ప్రధానమంత్రి, వ్యవసాయ, రక్షణ, తంతి తపాలా శాఖలు అనేక శాఖలకు జీవం పోసినటువంటి గొప్పనైన మహాపోరాట యోధుడు బాబు జగ్జీవన్ రామ్. 1908 ఏప్రిల్ 5వ తారీఖున బీహార్ రాష్ట్రంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి. దాంతోపాటుగా అనేక పోరాటాలు చేసి ఎందరినో చైతన్యం చేసినటువంటి చైతన్య రూపశిల్పి బాబు జగ్జీవన్ రామ్ గారు జూలై 6, 1986 సంవత్సరంలో మరణించి, తాను చదువుకుంటున్నప్పటి నుంచే వివక్షతకు ఎదుర్కొన్నాడు. తాను రాజకీయ రంగంలోకి వచ్చినా కూడా వివక్షతను ఎదుర్కొన్నాడు. చిన్నప్పుడు తాను చదువుతున్నటువంటి పాఠశాలలో హిందూ పాని, ముస్లిం పాని ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మీద వ్యతిరేకంగా నినదించి ధర్నాలు చేసి ప్రిన్సిపాల్ను ప్రశ్నించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ కుండల్లో మనం హిందువులం కాబట్టి హిందూ కుండలో నీళ్లు తాగితే ఆ నీళ్లను అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ జగ్జీవన్ రామ్ను మందలిస్తే మరుసటి రోజు ఆ కుండను కూడా పలగొట్టేటువంటి గొప్ప వ్యక్తి. ఆ విధంగా మంగలి వాళ్ళు ఎస్సీలకు క్షవరాలు చేయకుండా ఉంటే ఎస్సీల దగ్గర ఉన్నటువంటి తోలును మంగలి వాళ్ళకు ఇవ్వకుండా ధర్నా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే ఎస్సీలకు కూడా ఆయన చేసిన జ్ఞానోపదేశం ఏంటంటే అందరూ కూడా శుచి శుభ్రంగా ఉండండి, శుచి శుభ్రంగా ఉండండి అని జ్ఞానబోధ చేసి దాంతో పాటుగా బాగా చదవండి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ చేదోడు వాదోడుగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆ విధంగా చిన్న వయసులోనే మొదటిసారిగా ఎమ్మెల్యే గెలుస్తాడు. సాసారాం నియోజకవర్గం నుండి 9 సార్లు ఎంపీగా గెలిచిన ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఇది ప్రపంచ రికార్డ్. అంత గొప్ప వ్యక్తి. ఆ విధంగా అనేక పదవులు అనుభవించి ఈ సమాజం ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు భారత రాజ్యాంగంలో 10 సంవత్సరాల రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇస్తే 10 సంవత్సరాలు అయిపోతున్న సందర్భంలోనే మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ల పరంపర కొనసాగుతున్న వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారని సంకల్పించి ఆర్టికల్ 17 ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చేంత వరకు రిజర్వేషన్లు ఉండాలని నినదించి భారత పార్లమెంటులో తీర్మానం చేసినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఆ విధంగా ఆయన ఎనలేని పోరాటం చేసిన సందర్భంలో, ఎందుకంటే ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ విధానాలను నచ్చక బయటకు వచ్చి కాంగ్రెస్ జే అని పెట్టుకున్నాడు. కాంగ్రెస్ జే అంటే జే అంటే జగ్జీవన్ రామ్ అని. ఆ విధంగా పార్టీ పెట్టుకున్న తర్వాత, కాంగ్రెస్ బయటకు వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో పనిచేస్తున్న సందర్భంలో దేశంలో సంపూర్ణమైన మెజార్టీ వస్తే మొరార్జీ దేశాయ్ భారత ప్రధానమంత్రి అయిన సందర్భంలో ఈయన ఉప ప్రధానిగా ఉంటాడు. తర్వాత ఈయన ప్రధానమంత్రి కావడానికి అర్హతలు ఉన్న సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్ పార్టీలు అందరూ కూడా ఈయన ప్రధానమంత్రి అయితే మాకు ఇబ్బంది అయితే వ్యతిరేకించిన సందర్భంలో ఈయన ప్రధానమంత్రి కాకుండా పోవడానికి అవకాశం ఉంది. సోదరులారా, అందుకోసం ఈ భారత రాజ్యాంగం మనకు అనేక పదవులు ఇస్తా ఉంది. అదేవిధంగా మనం బతకడానికి అవకాశం ఉంది. కానీ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రెండు కళ్ళ లాంటి వారు. ఒకరు ఆకాశం వద్ద ఒకరు భూమిగా మనం పరిగణించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరు ఆశయాలు ప్రజల మధ్యకు నిరంతరం ఉంచుకోవాల్సిందిగా, వారి ఆలోచన విధానం జనం దగ్గర పంచుకోవాల్సిందిగా, వాళ్ళ ఆలోచన విధానం మనం నిత్యము పెంచుకోవాల్సిన విజ్ఞప్తి చేసుకుంటూ, జగ్జీవన్ రామ్ ఆశయాలు కొనసాగించడానికి మనందరం కృషి విజ్ఞప్తి చేసుకుంటూ, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జన చైతన్యాధీరుడు జగ్జీవన్ రాము, జాతీయ నాయకుడు జగ్జీవన్ రాము, జన చైతన్యాధీరుడు జగ్జీవన్ రాము, జాతీయ నాయకుడు జగ్జీవన్ రాము, జనం మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, స్వాతంత్ర యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము. సబ్బండ కులాల నాయకుడతడు, సర్వజ్ఞానిగా నిలిచిండతడు, సర్వజ్ఞానిగా నిలిచిండతడు, సర్వజ్ఞానిగా నిలిచిండతడు, సర్వమత ప్రార్థనలు చేసిండు అతడు, సర్వమత ప్రార్థనలు చేసిండు అతడు, సమతావాదిగా నిలిచిండు అతడు. జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము. మానవత్వం చాటిన మహామహాయోధుడు, మనుషులకు జ్ఞానం నింపిన ఈ కాలపు బుద్ధుడు, మనుషులకు జ్ఞానం నింపిన ఈ కాలపు బుద్ధుడు, మనుషులకు జ్ఞానం నింపిన ఈ కాలపు బుద్ధుడు. మతోన్మాదంపై మరపిరంగులైనాడు, మతోన్మాదంపై మరపిరంగులైనాడు, మంటల్లో కాగిన దండోరై మోగినాడు. జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము, జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము. కులం కుట్రలను ఛేదించిండతడు, కుంపటై రగిలి రగిలి సాధించిండతడు, కుంపటై రగిలి రగిలి సాధించిండతడు, కుంపటై రగిలి రగిలి సాధించిండతడు. అంటరానితనంపై పెనుమంటాలైనాడు, అంటరానితనంపై పెనుమంటాలైనాడు, అణగారిన జనాలకు అండగా నిలిచాడు జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రామ్. జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రాము. జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము. అభాగ్యులకు అండగా ముందుండి నడిచాడు, అజ్ఞానులందరినీ జ్ఞానులుగా మార్చాడు, అజ్ఞానులందరినీ జ్ఞానులుగా మార్చాడు, అజ్ఞానులందరినీ జ్ఞానులుగా మార్చాడు. అఖిలాండ దేశానికి ఆదర్శుడైనాడు, అఖిలాండ దేశానికి ఆదర్శుడైనాడు. అండపిండమంతటా అండపిండమంతటా జాంబవుడై నిలిచిండు జగ్జీవన్ రాము మన జగ్జీవన్ రామ్. జగతి మెచ్చిన యోధుడు జగ్జీవన్ రాము, జగ్జీవన్ రాము మన జగ్జీవన్.